VKR TV, vkrvoice ఇదేనిజం. మళ్ళొక్క మంచి ముచ్చటెత్తుకొచ్చిన స్కిల్కు కేర్ ఆఫ్ హైదరాబాద్, సాంకేతిక నైపుణ్యాలకు డెస్టినేషన్గా మారుస్తాం. బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ రంగాల్లో డిగ్రీ కంప్లీట్ కాగానే ఉపాధి అవకాశం. ప్రపంచం మొత్తానికి మన యూత్. 2 నెలల్లో మరో 15,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ. నగరాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతాం. రాష్ట్రంలో గత 10 ఏండ్లలో పెరిగిన నిరుద్యోగం ఫలితంగా గంజాయి, డ్రగ్స్కు కొందరు బానిసయ్యారు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన నిరుద్యోగ సమస్య తీరదు. రాబోయే 2 ఏళ్లలో ఏటీసీలుగా అన్ని ఐటీఐలు, పాలిటెక్నిక్ కాలేజీలను అప్గ్రేడ్ చేస్తాం. ప్రమాదాలు లేని ఇంజనీరింగ్ కాలేజీలు క్లోజ్. ప్రమాణాలు లేని ఇంజనీరింగ్ కాలేజీలు close. BFSI mini degree programme ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. అయ్యా, నువ్వు ఇవన్నీ మాటలకేనా లేకపోతే చేతలు ఏమన్నా ఉన్నాయా? నిజంగా ఒట్టిగా ఎన్నో ఇప్పటి వరకు ఎన్నో ఎన్నో ఆల్రెడీ అనౌన్స్ చేసుకుంటా అట్లా పెండింగ్ పెట్టుకుంటా వస్తూ ఉన్నాం. ఒక్కటి కూడా నిజంగా తీర్చినటువంటి చరిత్ర మీకు రాలేదు, రాదు కూడా అని మేము అనుకుంటా ఉన్నాం. ఇవాళ హైడ్రా పేరు మీద మీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు, తెలుగు ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు. హైడ్రా పేరు మీద ఒకడు ఉన్నోడిది కూల్చేసి మిగతాదంతా పేదోళ్ళై కూల్చుకుంటా వస్తున్నటువంటి చరిత్ర మీది. మరి ఇవన్నీ కూడా ఉత్త మాటలే, ఏమీ చేయటానికి మీతోని కాదు.